హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ 1962 మే 21న మొదలవుతుంది. ఇక్కడ ఒక ఇటాలియన్ షిప్లో ఎంఎస్ ఆంటోనియా గ్రాజాలో చాలామంది ప్యాసింజర్లు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో అక్కడ ఫ్రాన్సిస్కా అనే ఒక సింగర్ ఒక అద్భుతమైన పాట పాడుతూ ఉంటుంది. అప్పుడు ఆ షిప్లో చాలామంది ప్యాసింజర్లు ఉన్నారు. వారిలో కేటీ హార్డ్వుడ్ అనే ఒక చిన్న పాప కూడా ఉంటుంది. షిప్ కెప్టెన్ ప్యాసింజర్లందరినీ పలకరిస్తూ ఉంటాడు. అప్పుడే అతను కేటీని కూడా డ్యాన్స్ ఫ్లోర్ పైకి తీసుకువస్తాడు. కానీ సరిగ్గా అదే సమయంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి షిప్లోని ఒక లీవర్ను కిందకు లాగేస్తాడు. దాంతో ఒక పదునైన వైర్ షిప్ అంతటా వేగంగా దూసుకుపోతుంది. దాని వేగం ఎంత ఎక్కువగా ఉందంటే అది అక్కడ డ్యాన్స్ చేస్తున్న వాళ్ళందరి శరీరాలను మధ్యలోకి నరికేస్తుంది. ఈ ప్రమాదం ఎంత భయంకరంగా ఉందంటే వాళ్ళు ఎప్పుడు రెండు ముక్కలుగా విడిపోయారో కూడా వాళ్ళకే తెలియదు. కేటీ ఇదంతా చూస్తూ ఉండగానే తనతో డ్యాన్స్ చేస్తున్న కెప్టెన్ తల కూడా నరికివేయబడి తన ముందు పడుతుంది. ఇదంతా చూసి ఆమె చాలా భయపడి గట్టిగా అరవడం మొదలు పెడుతుంది. ఇక ఆ తర్వాత కథ 40 సంవత్సరాల తర్వాత ప్రజెంట్లోకి వస్తుంది. ఇక్కడ కెప్టెన్ సీన్ మర్ఫీ అలాగే అతని crew members Marin Epps, Greer, Dodge, Munder మరియు శాంటోస్ సముద్రంలో తప్పిపోయిన ఒక షిప్ను బయటకు తీస్తూ ఉంటారు. కానీ అప్పుడే వాళ్ళకు ఆ షిప్కు ఒక రంధ్రం ఉందని తెలుస్తుంది. దానివల్ల వాళ్ళు ఎంత ప్రయత్నించినా దాన్ని ఒడ్డుకు తీసుకురాలేరు. అప్పుడు దాన్ని చెక్ చేయడానికి ఎప్స్ అక్కడికి వెళ్తుంది. ఆ సమయంలో కెప్టెన్ ఆమెను వెనక్కి రమ్మని ఆర్డర్ వేస్తూ ఉంటాడు. కానీ ఎప్స్ మాత్రం గత 6 నెలలుగా తాము ఆ షిప్ కోసం వెతుకుతున్నామని, దాన్ని అలా వదిలేయలేమని అంటుంది. ఆ తర్వాత ఆమె ఆ రంధ్రం దగ్గరకు వెళ్ళి ఒక మెటల్ ప్లేట్తో దాన్ని మూసివేయడానికి ప్రయత్నిస్తుంది. ఆమెకు సహాయం చేయడానికి డాడ్జ్ మరియు మండర్ కూడా అక్కడికి వస్తారు. ఈ విధంగా చాలా తక్కువ సమయంలో ఆ రంధ్రాన్ని మూసేస్తారు. ఈ ఆనందంలో వాళ్ళు సాయంత్రం పార్టీ చేసుకుంటారు. అక్కడ కెప్టెన్ ఆ షిప్ నుండి దొరికిన డబ్బు మొత్తాన్ని సమాన భాగాలుగా పంచుతాడు. ఇప్పుడు వాళ్ళందరూ పార్టీ చేసుకుంటూ ఉండగా అక్కడికి జాక్ ఫెర్రీమన్ అని ఒక వ్యక్తి వస్తాడు. అతను కెప్టెన్ మార్ఫీని ఒంటరిగా మాట్లాడడానికి పిలుస్తాడు. కానీ కెప్టెన్ అందరి ముందే మాట్లాడమని చెప్తాడు. దాంతో అతను వాళ్ళందరికీ ఒక షిప్ ఫోటో చూపిస్తాడు. తాను ఒక వెదర్ సర్వీస్ పైలట్ అని చెప్పి కొన్ని రోజుల క్రితం అతను ప్లేన్ నుండి ఆ షిప్ను చూశానని అంటాడు. ఆ షిప్ను ఎవరైతే ఒడ్డుకు తీసుకువస్తారో ఆ షిప్ వాళ్లది అవుతుంది అని చెప్తాడు. ఆ తర్వాత అతను కెప్టెన్కు ఆ షిప్ను వెతకమని అడుగుతాడు. అలాగే తనకు అందులో 20% వాటా కావాలని డిమాండ్ చేస్తాడు. ఇప్పుడు కెప్టెన్ మర్ఫీ తనకు కొంచెం సమయం ఇవ్వమని అడుగుతాడు. అతను వెళ్ళిపోగానే తర్వాత తన క్రూ మెంబర్స్తో ఈ విషయం గురించి చర్చిస్తాడు. ఇక్కడ ఆ షిప్ చాలా పెద్దదిగా ఉంది, అంటే వాళ్ళకి చాలా డబ్బులు దొరకచ్చని అర్థం. కానీ కెప్టెన్ ఇప్పుడు వాళ్ళకి రెండు అంశాలను వివరిస్తాడు. ఎందుకంటే సముద్రంలో ఎప్పుడూ అంతా మంచి జరుగుతుందని గ్యారంటీ ఉండదు. ఆ సమయంలో గ్రీర్ ఈ ఆఫర్కు సిద్ధంగా లేడు. ఎందుకంటే వచ్చే నెలలో అతని పెళ్లి ఉంది. ఈ విషయం గురించి అతను చాలా సీరియస్గా ఉంటాడు. ఒకసారి వెళ్తే ఎప్పుడు తిరిగి వస్తారో కూడా తెలియదు. అప్పుడు కెప్టెన్ మార్ఫీ వాళ్లకు కోట్ల రూపాయల లాభం రావచ్చని, ఆ డబ్బు కూడా సమానంగా పంచుకుంటామని చెప్పడంతో అతను ఒప్పుకుంటాడు. వీటన్నిటి తర్వాత జాక్ ఫెర్రిమాన్ను పిలిచి అతనికి 10% వాటాతో సర్దుకోమని చెప్తాడు.
దానికి అతను కూడా అంగీకరిస్తాడు. కానీ అతను ఒక షరతు పెడతాడు. తాను కూడా వాళ్లతో పాటు వస్తానని అంటాడు. ఈ విషయం కెప్టెన్కు నచ్చదు. కానీ వాళ్ళ దగ్గర వేరే ఆప్షన్ లేదు. ఈ మీటింగ్ తర్వాత వాళ్ళు ఆ షిప్ను వెతకడానికి సముద్రంలోకి బయలుదేరుతారు. జాక్ కూడా ఆ సమయంలో వాళ్లతోనే ఉంటాడు. కానీ అతనికి వింతగా అనిపిస్తుంది. ఎందుకంటే అతను ఇంతకుముందు ఎప్పుడూ షిప్లో ప్రయాణం చేయలేదు. ఆ సమయంలో శాంటోస్ షిప్ను నడుపుతూ ఉంటాడు. అలాగే మిగతా వాళ్ళు సరదాగా గడుపుతూ ఉంటారు. ఎప్స్ గ్రీర్ జుట్టు కత్తిరిస్తూ ఉంటుంది. అప్పుడే జాక్ ఆమెతో, నువ్వు అసలు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. దానికి ఆమె, సముద్రమే నా జీవితం, వీళ్లే నా కుటుంబం అని చెప్తుంది. అప్పుడే అకస్మాత్తుగా శాంటోస్కు ఏదో తేడాగా అనిపిస్తుంది. అందుకే అతను కెప్టెన్ను క్యాబిన్లోకి పిలిచి తన ముందు నిలబడి ఉన్న షిప్ను చూడమని చెప్తాడు. కెప్టెన్కు ఏమీ కనిపించదు. కానీ అయినా అతను తన షిప్ ఆర్కటిక్ వారియర్ నుండి ఒక రేడియో సిగ్నల్ పంపడానికి ప్రయత్నిస్తాడు. తద్వారా దగ్గరలో ఏదైనా షిప్ ఉంటే రెస్పాండ్ అవుతుంది అనుకుంటాడు. కానీ వాళ్ళకి ఎలాంటి స్పందన రాదు. అందుకే వాళ్ళు ముందుకు వెళ్తూనే ఉంటారు. కానీ అప్పుడే అకస్మాత్తుగా వాళ్ళ ముందు ఎంఎస్ ఆంటోనియా గ్రాజా వస్తుంది. అతను వేగంగా తన షిప్ను 90 డిగ్రీలు తిప్పుతాడు. ఆ వేగం వల్ల షిప్లోని సామానంతా కింద పడిపోతుంది. ఆ తర్వాత అందరూ క్యాబిన్లోకి వస్తారు. ఇంత పెద్ద షిప్ తమ ముందు అకస్మాత్తుగా ఎలా ప్రత్యక్షమైందో వాళ్ళకి అర్థం కాదు. అది ఎంఎస్ ఆంటోనియా గ్రాజా అని కెప్టెన్కు తెలిసినప్పుడు అతను ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఆ షిప్ గత 40 ఏళ్లుగా కనిపించకుండా పోయింది. ఎంతోమంది దాన్ని వెతకడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. ఇప్పుడు ఇంత పెద్ద షిప్ను చూసి మిగతా వాళ్ళు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతారు. చాలా పాతదే అయినప్పటికీ ఆ షిప్ ఇంకా చాలా మంచి కండిషన్లోనే ఉంది. అందుకే ఆలస్యం చేయకుండా కెప్టెన్ మరియు అతని మిగతా సహచరులు షిప్ పైకి వెళ్తారు. జాక్ కూడా వాళ్లతో రావడానికి ప్రయత్నిస్తాడు. కానీ కెప్టెన్ అతన్ని గ్రీర్తో పాటు షిప్లోనే ఉండమని చెప్తాడు. ఎందుకంటే అతని ప్రాణానికి ప్రమాదం జరగవచ్చు. ఆ తర్వాత మిగతా వాళ్ళు షిప్లోకి ప్రవేశిస్తారు. షిప్ చివరిసారిగా మునిగిపోయినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అదే స్థితిలో ఉంది. అన్ని చోట్ల మద్యం సీసాలు పడి ఉన్నాయి. అప్పుడే అకస్మాత్తుగా మాండర్ ఒక గడియారం ఇంకా నడుస్తూ ఉండడాన్ని చూస్తాడు. అతను దాన్ని తాకగానే దాని నుంచి గట్టిగా అలారం మోగడం మొదలవుతుంది. దాంతో వాళ్ళందరూ మొదట భయపడి తర్వాత నవ్వుకుంటారు. నిజానికి ఆ షిప్ లోపల నుండి చాలా హంటెడ్గా అనిపిస్తుంది. కానీ దీని తర్వాత వాళ్ళు దాన్ని ఎక్స్ప్లోర్ చేయడం మొదలు పెడతారు. మరోవైపు గ్రీర్ నిరంతరం కెప్టెన్తో రేడియోలో మాట్లాడుతూనే ఉంటాడు. కానీ కాసేపటి తర్వాత అతని కనెక్షన్ తెగిపోతుంది. దీని తర్వాత వాళ్ళు షిప్లోని బ్రిడ్జ్ వైపు వెళ్తారు. వాళ్ళు ముందుకు వెళ్తూ ఉండగానే అకస్మాత్తుగా షిప్ బేస్ విరిగిపోతుంది. మండర్ అక్కడి నుండి వేలాడుతూ ఉంటాడు. అతని కింద పడిపోతుండగా ఎప్స్ వచ్చి అతన్ని కాపాడుతుంది. అలా చేస్తున్నప్పుడు ఆమెకు కేటీ కనిపిస్తుంది. ఆమె ఎప్స్నే చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇది చాలా వింతగా అనిపిస్తుంది. అందుకే ఎప్స్ మళ్ళీ ఆమెను వెతకడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఈసారి ఆమె ఎక్కడా కనిపించదు. వీటన్నిటి తర్వాత వాళ్ళు షిప్ క్యాబిన్లోకి చేరుకుంటారు. అక్కడ షిప్లోని ఆయిల్ మొత్తం అయిపోయిందని, దాని ఇంజన్ కూడా పాడైపోయిందని చూస్తారు. అంటే వాళ్ళు దాన్ని అక్కడి నుండి తీసుకెళ్లలేరు. మరోవైపు కెప్టెన్ మర్ఫీ షిప్ బ్లూ ప్రింట్ల కోసం వెతుకుతూ ఉంటాడు.
ఈ మధ్యలో శాంటోస్కు అక్కడ ఒక డిజిటల్ వాచ్ దొరుకుతుంది. కానీ ఇది కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే 40 ఏళ్ల క్రితం డిజిటల్ వాచ్లు లేవు. అంటే వాళ్లే మొదటిసారి ఆ షిప్ పైకి వచ్చిన వారు కారు. ఆ తర్వాత వాళ్ళు డెక్ పైకి తిరిగి వస్తారు. అక్కడ కెప్టెన్ షిప్లో వాళ్లకు వింతగా ఏమీ దొరకనందుకు సంతోషంగా ఉంటాడు. మిగతా వాళ్ళు దాని అర్థం ఏమిటని అడిగినప్పుడు అతను ఇలా చెప్తాడు. చాలా సంవత్సరాల క్రితం మేరీ సెలెస్ట్ అనే ఒక ఓడ ఉండేది. అది సివిల్ వార్ సమయంలో చార్లెస్టన్ నుండి బయలుదేరి కార్గో తీసుకుని లండన్కు వెళ్ళాలి. కానీ అది బయలుదేరిన 2 నెలల తర్వాత ట్రిపోలీలో కొంతమంది జాలర్లకు దొరికింది. ఆ షిప్ చాలా వేగంగా వెళ్తుంది. వాళ్ళు దాన్ని ఆపలేకపోయారు. ఆ జాలర్లు అక్కడికి వెళ్ళినప్పుడు అందులో ఏమీ కనిపించలేదు. అందులో కెప్టెన్ లేడు, క్రూ కూడా లేదు. నిజానికి ఆ షిప్ బయలుదేరిన 60 రోజులకి కాలిపోయింది. అయినప్పటికీ అది సముద్రం అంతటా 4700 కిలోమీటర్లు ప్రయాణించింది. ఆలోచించాల్సిన విషయం ఏంటంటే షిప్ను ఎవరూ నడపనప్పుడు అది ఎలా నడిచింది? ఇప్పుడు కెప్టెన్ చెప్పిన ఈ కథ మిగతా క్రూ మెంబర్స్కు చాలా చెత్తగా అనిపిస్తుంది. కానీ కెప్టెన్ వాళ్లకు గుర్తు చేస్తాడు, తాను వాళ్ళకంటే చాలా ఏళ్ల ముందు నుండే సముద్రంలో ఉన్నానని, ఇక్కడ చాలా వింతలు విషయాలు చూశానని చెప్తాడు. అందుకే వాళ్ళు ఈ విషయాన్ని తేలికగా తీసుకోకూడదని హెచ్చరిస్తాడు. వీటన్నింటి తర్వాత రాత్రి ఎప్స్ ఒంటరిగా నిలబడి ఉంటుంది. అప్పుడే అక్కడికి జాక్ వస్తాడు. అతను ఆమెకు ఏమైంది అని అడుగుతాడు. దానికి ఆమె కేటీ గురించి చెప్పడంతో అతను ఆమెకు కొంచెం ధైర్యం చెప్పి పడుకోవడానికి వెళ్ళిపోతాడు. మరుసటి ఉదయం ఎప్స్ మరికొందరు ఆ షిప్ను చెక్ చేస్తారు. అప్పుడు ఆంటోనియా షిప్లో కింద ఒక పెద్ద రంధ్రం ఉందని, అది మునిగిపోతుందని వాళ్ళకు తెలుస్తుంది. అంటే దాన్ని ఒడ్డుకు తీసుకువెళ్ళడానికి వాళ్ళ దగ్గర కేవలం 3 రోజులు మాత్రమే సమయం ఉంది. అందుకే వాళ్ళందరూ ఇప్పుడు ఏం చెయ్యాలా అని ఆలోచించడం మొదలు పెడతారు. మొదటి ప్లాన్ దాన్ని యాంకర్ సహాయంతో లాగడం. కానీ ఆ షిప్లో యాంకర్ లేదు. అందుకే వాళ్ళు దాన్ని నడుపుకుంటూనే తీసుకెళ్ళాలి. ఆ తర్వాత మండర్ ఆ షిప్ బ్లూ ప్రింట్ బయటకు తీస్తాడు. అలాగే అందరూ తమ తమ పనులను పంచుకుంటారు. వాళ్ళు 3 రోజుల్లో చాలా పనులు చేయాలి. ఇది చూసి గ్రీర్ ఆ ప్లాన్ను వదిలేయమని చెప్తాడు. కానీ కెప్టెన్ వాళ్ళకి ఆ షిప్కు 7 కోట్లు రావచ్చని చెప్పగానే వాళ్ళు చాలా వేగంగా పనిచేయడానికి సిద్ధమవుతారు. ఆ తర్వాత ఎప్స్ అందరికీ పనులు పంచుతుంది. ఈ విధంగా 3 టీంలు ఏర్పడతాయి. కానీ శాంటోస్ను ఒంటరిగా ఇంజిన్ను రిపేర్ చేయడానికి పంపిస్తారు. దాంతో అతనికి కొంచెం కోపం వస్తుంది. కానీ అతను తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. మరోవైపు మండర్ డాడ్జ్ షిప్కు ముందు వైపుకు పనికి వెళ్తారు. కెప్టెన్ మర్ఫీ మరియు గ్రీర్ కలిసి షిప్ను ఎక్స్ప్లోర్ చేయడంలో బిజీ అయిపోతారు. చివరకు ఎప్స్ మరియు జాక్లు మిగులుతారు. అందరి దగ్గర ఒకరితో ఒకరు కమ్యూనికేట్ చేసుకోవడానికి రేడియో ఉంటుంది. ఆ తర్వాత అందరూ పని చేయడం మొదలు పెడతారు. మండర్ డాడ్జ్ ముందుకు వెళ్తున్నప్పుడు వాళ్ళు ఎప్స్తో కనెక్ట్ అవ్వలేకపోతారు. దాంతో వాళ్ళు ఇది ఆమె ఏదో సరదాగా చేస్తుంది అనుకుంటారు. అందుకే వాళ్ళు ముందుకు వెళ్తూనే ఉంటారు. మరోవైపు కెప్టెన్ మరియు గ్రీర్ కూడా షిప్ను ఎక్స్ప్లోర్ చేస్తూనే ఉంటారు. అప్పుడే వాళ్లకు షిప్ కెప్టెన్ క్యాబిన్ కనిపిస్తుంది. అందులోకి కెప్టెన్ మార్ఫీ ఒక్కడే వెళ్తాడు.
దాంతో అతను గ్రీర్ ఇద్దరు విడిపోతారు. ఇప్పుడు కెప్టెన్ ఆ గదిలో చూస్తూ ఉండగా అతనికి అక్కడ ఒక వైన్ గ్లాస్ కనిపిస్తుంది. దాన్ని చూసి అతను తాగడానికి ప్రయత్నిస్తాడు. కానీ అప్పుడే అక్కడ ఉన్న అద్దంలో షిప్ కెప్టెన్ ముఖం కనిపించడం మొదలవుతుంది. దాంతో అతను భయపడి అతని చేతిలో నుండి ఆ వైన్ గ్లాస్ కింద పడి పగిలిపోతుంది. మరోవైపు గ్రీర్ చీకటిలో భయపడుతూ ముందుకు వెళుతూ ఉంటాడు. అప్పుడే అతనికి ఒక అమ్మాయి పాట పాడుతున్న శబ్దం వినిపిస్తుంది. ఇక ఎప్స్ తిరుగుతూ ఒక గదిలోకి చేరుకుంటుంది. అక్కడ ఆమెకు ఒక స్విమ్మింగ్ పూల్ కనిపిస్తుంది. అక్కడ ఆ పూల్లో చాలా బుల్లెట్లు పడి ఉండటాన్ని చూస్తుంది. ఆమె వాటిని చూసి వెనక్కి వస్తుండగా అప్పుడే ఆమెకు మళ్ళీ కేటీ కనిపిస్తుంది. దాంతో ఆమె పూల్లో కింద పడిపోతుంది. ఆమె తలకు గాయమవడంతో చాలా రక్తం కారుతుంది. కానీ సరైన సమయానికి జాక్ అక్కడికి వచ్చి ఆమెను బయటకు తీస్తాడు. కానీ ఆమె రక్తం ఒక రంధ్రం ద్వారా పూల్ లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడే మనం ఇక్కడ చాలా వింతైన విషయం చూస్తాం. పూల్లో ఉన్న అన్ని బుల్లెట్ల రంధ్రాల నుండి రక్తం రావడం మొదలవుతుంది మరియు ఆ పూల్ మొత్తం రక్తంతో నిండిపోతుంది. కానీ ఇదంతా జాక్ ఎప్స్ చూడలేరు. అందుకే వాళ్ళు ముందుకు షిప్ లాండ్రీలోకి వెళ్తారు. అక్కడ ఉన్న ఒక హ్యాండిల్ను చెక్ చేయడానికి తెరుస్తారు. దాన్ని తెరవగానే చాలా నీరు అక్కడికి వస్తుంది. దానితో పాటు చాలామంది శవాలు కూడా వస్తాయి. దాంతో జాక్ ఎప్స్ భయపడి పారిపోవడానికి ప్రయత్నిస్తారు. కానీ ఆ సమయంలో అక్కడ గేట్ ఎవరో మూసివేస్తారు. దాంతో వాళ్ళు అక్కడే చిక్కుకుపోతారు. మరోవైపు గ్రీర్కు ఆ గదిలో కాలుతున్న సిగరెట్ దొరుకుతుంది. దానిపై లిప్స్టిక్ మరక కూడా ఉంటుంది. మొదట అతను అది ఎప్స్ది అనుకుంటాడు. కానీ అప్పుడే అతని ముందు ఉన్న ఫ్రాన్సిస్కా ఫోటో కనిపిస్తుంది. ఆమె అతన్ని మిస్సెస్ గ్రీర్ అని పిలుస్తుంది. ఇక్కడ జాక్ ఎప్స్ చాలా కష్టపడి ఆ గది నుండి బయటపడి పారిపోతారు. వాళ్ళు మిగతా వాళ్ళ కోసం వెతుకుతూ ఉండగా అప్పుడే ఎప్స్ను రేడియోలోంచి ఎవరో పిలుస్తారు. మరోవైపు జాక్కు ఒక గదిలో చాలా పాతదైన చాలా ఖరీదైన కారు కనిపిస్తుంది. దాన్ని చూసి అతను చాలా సంతోషిస్తాడు. కానీ అప్పుడే ఎప్స్కు అక్కడ ఏదో కదులుతున్నట్లు కనిపిస్తుంది. దగ్గరకు వెళ్ళగా అది మరెవరో కాదు, ఒక ఎలుక. నిజానికి అక్కడ కేవలం ఎలుక మాత్రమే లేదు, అక్కడ బంగారం ఉంది. దాన్ని చూసి వాళ్ళిద్దరూ కెప్టెన్ను పిలవడానికి వెళ్తారు. ఇప్పుడు వాళ్ళందరూ ఒక గదిలో గుమిగుడతారు. అక్కడ వాళ్లకు 9 బంగారు పెట్టెలు దొరుకుతాయి. దాంతో వాళ్ళందరూ ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ చాలా ధనవంతులయ్యారు. కానీ అప్పుడే గ్రీర్ తనకు జరిగిన సంఘటనను పంచుకుంటాడు. అతనికి వినిపించిన శబ్దాల గురించి చెప్తాడు. కానీ అతని మాటలు ఎవరు సీరియస్గా తీసుకోరు. ఆ తర్వాత వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలా అని ఆలోచిస్తారు. మొదట అందరూ బార్డర్ పెట్రోల్ను అక్కడికి పిలవాలి అనుకుంటారు. కానీ పెట్రోల్ వాళ్ళు వచ్చి వాళ్ళ బంగారం మొత్తం తీసుకెళ్లిపోతారేమోనని భయపడతారు. అందుకే ఆ బంగారం తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటారు. వాళ్ళందరూ కలిసి ఆ బంగారాన్ని బోట్లో లోడ్ చేయడానికి తీసుకొస్తారు. ఆ సమయంలో శాంటోస్ షిప్ ఇంజన్ను రిపేర్ చేస్తూ ఉంటాడు. అతని పని దాదాపు పూర్తవగానే అకస్మాత్తుగా గ్యాస్ సిలిండర్ తెరుచుకుని గ్యాస్ లీక్ అవడం మొదలవుతుంది. అప్పుడే ఎప్స్కు మరోసారి షిప్ డెక్ పై కేటీ కనిపిస్తుంది. ఆ సమయంలో కేటీ మీరు ఏం చేస్తున్నారో మీకు తెలియదు అని హెచ్చరించడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఎప్స్ ఏదైనా అర్థం చేసుకునే లోపే గ్రిర్ ఇంజన్ను స్టార్ట్ చేస్తాడు. దాంతో ఆ షిప్లో ఒక పెద్ద పేలుడు సంభవిస్తుంది. అందులో శాంటోస్ చనిపోతాడు. ఆ పేలుడు ఎంత పెద్దదంటే అందులో ఆర్కిటిక్ వారియర్ మునిగిపోతుంది. అందరూ సముద్రంలో పడిపోతారు. ఎప్స్ గట్టిగట్టిగా శాంటోస్ను పిలుస్తూ ఉంటుంది. కానీ అతను బతకడు. మరోవైపు గ్రీర్కు చాలా గాయాలవుతాయి. అతన్ని ఎప్స్ కాపాడి వెనక్కి తీసుకొస్తుంది. ఈ ప్రమాదంలో అందరూ చాలా భయపడి ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ఇక్కడ జరిగే విషయాలను చాలా సీరియస్గా తీసుకోవడం మొదలు పెడతారు. డాడ్జ్ జాక్పై చాలా కోపంగా ఉంటాడు. ఎందుకంటే అతనే వాళ్ళకి ఈ షిప్ గురించి చెప్పాడు. నిజానికి ఇందులో జాక్ తప్పు కూడా ఏం లేదు. అందుకే అందరూ డాడ్జ్ను ఆపుతారు. ఇప్పుడు శాంటోస్ మరణంతో కెప్టెన్ మర్ఫీకి ఇదంతా తన తప్పేనని అనిపిస్తుంది. దానికి ఎప్స్ ఇందులో తన తప్పేమీ లేదని నచ్చ చెప్తుంది. మరోవైపు ఎప్స్ వెనక్కి వచ్చి అందరితో ఇప్పుడు మన దగ్గర ఒకే ఒక దారి ఉంది, ఈ షిప్ను రిపేర్ చేసి తిరిగి భూమి మీదకి తీసుకెళ్ళాలి అని చెప్తుంది. కానీ ఇది విని గ్రీర్ కొంచెం కోపగించుకుంటాడు. ఎందుకంటే ఆ షిప్ ప్రమాదకరమైనదని, ఈ విషయాలన్నీ తను ముందే అందరికీ చెప్పానని చెప్తాడు. అందుకే ఇప్పుడు ఒక తెప్ప తయారు చేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోవాలని చెప్తాడు. అతను కోపంలో ఎప్స్ని తిడతాడు. ఈ కారణంగా గ్రీర్ మండర్ మధ్య గొడవ జరుగుతుంది. ఆ తర్వాత ఎప్స్ అందరినీ ఉదయం వరకు ప్రశాంతంగా ఉండమని చెప్తుంది. ఆమె డాక్యుమెంటేషన్లో కేటీ హార్డ్వుడ్ గురించి చెక్ చేస్తుంది. అక్కడ కేటీ ఆ షిప్లో ఒంటరిగా ప్రయాణించడం లేదని తెలుసుకుంటుంది. ఆ తర్వాత ఆమె కేటీని వెతుక్కుంటూ షిప్లోకి వెళ్తుంది. ఆమె పిలవగానే అన్ని తలుపులు తెరుచుకుంటాయి. అలాగే ఒక గది ఆమెను పిలుస్తుంది. ఇప్పుడు ఆమెకు నిజం తెలియాలి కాబట్టి ఆమె దాని లోపలికి వెళ్తుంది. అక్కడ ఆమెకు సీలింగ్కు వేలాడుతున్న కేటీ శవం దొరుకుతుంది. మరోవైపు డాడ్జ్, మండర్ కలిసి కొన్ని పాత ఫుడ్ క్యాన్లు తీసుకుని కూర్చుని వాటిని తినడం మొదలు పెడతారు. ఇదంతా వాళ్ళకి చాలా బాగుంటుంది. కానీ అప్పుడే వాళ్ళు తింటున్నది ఆహారం కాదని, నిజానికి పురుగులని తెలుసుకుంటారు. మరోవైపు గ్రీర్ ఒంటరిగా కూర్చుని మద్యం తాగుతూ ఉంటాడు. అతనికి అకస్మాత్తుగా భ్రమలు కలగడం మొదలవుతాయి. అతని కళ్ళ ముందే మొత్తం గది మళ్ళీ కొత్తగా మారిపోతుంది. అతని చుట్టూ చాలామంది చప్పట్లు కొట్టడం మొదలు పెడతారు. అదే సమయంలో అక్కడికి ఫ్రాన్సిస్కా వచ్చి అతన్ని తన వైపు లాగడం మొదలు పెడుతుంది. గ్రీర్కు అది నిజం కాదని తెలుసు. కానీ అయినా అతను ఫ్రాన్సిస్కాను ముద్దు పెట్టుకుని ఆమె వెనక్కి వెళ్తాడు. మరోవైపు కెప్టెన్ షిప్ కెప్టెన్ గదిలో కూర్చుని ఉండగా అతని ముందు కెప్టెన్ దయ్యం వచ్చి కూర్చుంటుంది. శాంటోస్ ఎలా చనిపోయాడో నీకు తెలుసా అని అడుగుతుంది. దాంతో కెప్టెన్ చాలా చిరాకు పడతాడు. ఇక్కడ ఎప్స్కు కేటీ శరీరంపై ఒక నెక్లెస్ దొరుకుతుంది. అందులో కేటీ తల్లిదండ్రుల ఫోటో ఉంటుంది. అప్పుడే అక్కడికి కేటీ దయ్యం కూడా వస్తుంది. దాన్ని చూసి ఎప్స్ చాలా భయపడుతుంది. నిజానికి ఎప్స్ ముఖం కేటీ తల్లిని చాలా పోలి ఉంటుంది. ఇదే కారణంగా కేటీ ఆమెతో మాట్లాడాలి అనుకుంటుంది. అందుకే ఆమె తన కథ చెప్పడం మొదలుపెడుతుంది. తన తల్లిదండ్రులు లండన్లో ఉండేవారని, కానీ ఒకరోజు వాళ్ళు చనిపోయారని చెప్తుంది. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే కేటీ తాను అక్కడ చిక్కుకుపోయానని చెప్పి ఎవరో వస్తున్నారని భయపడి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కానీ వెళ్లే ముందు ఎప్స్ను ఇక్కడి నుండి వెళ్ళిపోమని హెచ్చరిస్తుంది. మరోవైపు కెప్టెన్కు షిప్ కెప్టెన్ కొన్ని ఫోటోగ్రాఫ్లు చూపిస్తాడు. అందులో అతను రోలెరీ అనే ఒక షిప్ గురించి చెప్తాడు. నిజానికి కెప్టెన్కు ఆ షిప్ గురించి ముందే తెలుసు. కానీ ఎంఎస్ ఆంటోనియా గ్రాజా లోరెలీ నుండి బతికి బయటపడిన ఒక ప్యాసింజర్ను రక్షించిందని అతనికి తెలియదు. ఆంటోనియా కెప్టెన్ మార్ఫీకి ఆ వ్యక్తి ఫోటో చూపించినప్పుడు కెప్టెన్ ఆశ్చర్యపోయి తన క్రూకి ఈ విషయం చెప్పడానికి వెళ్తాడు. కానీ అప్పుడే అతనికి శాంటోస్ శవం కనిపిస్తుంది. సరిగ్గా అదే సమయంలో ఎప్స్ కూడా అక్కడికి వస్తుంది. కెప్టెన్ ఆమెను కూడా శాంటోస్ అనుకుని ఆమెపై దాడి చేస్తాడు. సరైన సమయానికి జాక్ అక్కడికి వచ్చి ఆమెను కాపాడతాడు. మరోవైపు గ్రీర్ ఫ్రాన్సిస్కా తన వైపు ఆకర్షిస్తూ అతన్ని ఎలివేటర్ నుండి కిందకు తోసేస్తుంది. దాంతో అతను కూడా చనిపోతాడు. ఇక్కడ మిగతా వాళ్ళు కలిసి కెప్టెన్ను ఒక గాజు జార్లో బంధిస్తారు. ఆ తర్వాత వాళ్ళు షిప్ను నడపడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే అదే మిగిలిన ఏకైక మార్గం. వాళ్ళు షిప్ లోపలి నీటిని ట్యూబ్ సహాయంతో నెమ్మదిగా బయటకు తీయడం మొదలు పెడతారు. దాంతో షిప్ సరిగ్గా అవుతుంది. ఈ మధ్యలో ఎప్స్ గ్రీర్ను వెతకడానికి వెళ్తుంది. అందులో కేటీ ఆమెకు సహాయం చేస్తుంది. ఆమె గ్రీర్ శవం ఉన్న చోటికి ఎప్స్ను తీసుకెళ్తుంది. అతన్ని చూసి ఎప్స్కు చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఆమె ఏమీ చేయలేదు. అప్పుడే కేటీ ఆమెను తాకుతుంది. ఆమె ఎప్స్ ఆత్మను 1962 నాటి కాలానికి తీసుకెళ్తుంది. అప్పుడు కేటీ బతికి ఉంది. అక్కడంతా సవ్యంగానే జరుగుతూ ఉండడాన్ని ఎప్స్ చూస్తుంది. కానీ అప్పుడే షిప్లో ఉన్న బంగారం కారణంగా కొందరు ఒకరినొకరు చంపుకోవడం మొదలు పెడతారు. కొందరు ఒకరి ఆహారంలో విషం కలుపుతారు. మరికొందరు వాళ్లను తుపాకులతో చంపేస్తారు. ఈ విధంగా కొంతమంది షిప్ను దోచుకోవాలనే ఉద్దేశంతో ప్యాసింజర్లందరినీ చంపేస్తారు. చివరకు ఫ్రాన్సిస్కా మాత్రమే బతికి ఉంటుంది. ఆమె ఆ దోపిడీ దొంగలను ఎవరో ఒక వ్యక్తి చెప్పాడని చంపేస్తుంది. అందరూ చనిపోగానే ఆ వ్యక్తి ఫ్రాన్సిస్కాను ముద్దు పెట్టుకుని ఆమెను కూడా చంపేసి ఆమె చేతిపై ఒక గుర్తు వేస్తాడు. ఆ వ్యక్తి మరెవరో కాదు, జాక్. అంటే ఎప్స్ మరియు తన క్రూ ఈ పరిస్థితికి కారణం జాక్ అని అర్థమవుతుంది. వీటన్నింటి తర్వాత ఆమె వెంటనే మార్ఫ్ని చెక్ చేయడానికి వెళ్తుంది. కానీ అప్పటికే అతను చనిపోయి ఉంటాడు. మరోవైపు వాటర్ ట్యూబ్లో ఏదో సమస్య వస్తుంది. అందుకే మండర్ దాన్ని చెక్ చేయడానికి వెళ్తాడు. కానీ ఒక మిషన్లో అతని శరీరం ముక్కలైపోతుంది. దాంతో అతను కూడా అక్కడే చనిపోతాడు. ఇక్కడ ఎప్స్ పరిగెత్తుకుంటూ డాడ్జ్ దగ్గరకు వెళ్తుంది. ఆమె అతనికి ఏదో చెప్పబోయేలోపే అక్కడికి జాక్ వస్తాడు. అందుకే ఆమె డాడ్జ్కు సైగలతో జాక్ను అక్కడే ఉంచమని చెప్పి వెళ్ళిపోతుంది. కానీ కొద్దిసేపటికి జాక్ అక్కడి నుంచి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. కానీ డాడ్జ్ అతన్ని వెళ్ళనివ్వడు. అతను వినకపోవడంతో డాడ్జ్ అతన్ని కాల్చేస్తాడు. మరోవైపు ఎప్స్ షిప్ అంతటా బాంబులు అమరుస్తుంది. ఎందుకంటే జాక్ వాళ్ళతో ఆ షిప్ను రిపేర్ చేయించి ఇలాగే ప్రజలను చంపుతూ ఉండాలనుకుంటాడని ఆమెకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆమె గ్రిగ్గర్ నొక్కబోతుండగా అప్పుడే అక్కడికి డాడ్జ్ వస్తాడు. అతను ఎప్స్ను బంగారం తీసుకువెళ్ళమని రెచ్చగొడతాడు. కానీ దీంతో ఎప్స్కు అతను డాడ్జ్ కాదని అర్థమవుతుంది. అలాగే జరుగుతుంది. జాక్ తన అసలు రూపంలోకి వస్తాడు. అతను ఎప్స్తో తాను మృత్యుకు వ్యాపారినని, నరకంలో కూర్చున్న తన రాజుకు ఆత్మలను పంపించాల్సి ఉంటుందని చెప్తాడు. అందుకే తన పడవలో జనం నిండిపోగానే వాళ్లను నరకానికి పంపిస్తానని అంటాడు.
అతను ఎప్స్ ప్రాణానికి బదులుగా ఆ పడవను అడుగుతాడు. కానీ ఎప్స్ అలా చేయడానికి సిద్ధంగా లేదు. ఆమె తన స్నేహితులను కాపాడలేకపోయింది. కానీ ఇప్పుడు ఆమె వాళ్ళ ఆత్మలను నరకానికి వెళ్ళనివ్వాలి అనుకోదు. అందుకే ఆమె జాక్తో పోరాడుతుంది. చివరికి ఆమె బటన్ను నొక్కడంలో సఫలమవుతుంది. బటన్ నొక్కగానే షిప్లో ఒక పెద్ద పేలుడు సంభవిస్తుంది. దాంతో ఆంటోనియా గ్రాజా చివరికి సముద్రంలో మునిగిపోవడం మొదలవుతుంది. పేలుడు కారణంగా జాక్ శరీరం ముక్కలైపోతుంది. కానీ ఎప్స్ను కేటీ కాపాడుతుంది. ఈ విధంగా ఆ పడవలో ఉన్న అన్ని ఆత్మలు చివరికి స్వేచ్ఛ పొందుతాయి. వీటన్నింటి తర్వాత ఎప్స్ చాలాసేపు సముద్రంలో ఈదుతూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత ఒక షిప్ ఆమెను రక్షించుకుంటుంది. ఆమె అంబులెన్స్లో హాస్పిటల్కి వెళ్తుండగా కొంతమంది 9 చెక్క పెట్టెలను ఒక షిప్లోకి తీసుకువెళ్తుండటాన్ని చూస్తుంది. అప్పుడే ఆమెకు ఇంకా బతికే ఉన్న జాక్ కనిపిస్తాడు. అంటే అతను ఇంకా ఆత్మలను సేకరిస్తూనే ఉంటాడని అర్థమవుతుంది. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి. మరో వీడియోలో కలుద్దాం. Thanks for watching.